ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక కమిటీ సమావేశంలో లులు హైపర్ మార్కెట్ కి vijayawada, విశాఖపట్నంలో స్థాపించడానికి ప్రభుత్వం ప్రోత్సాహాలు అందించాలని, ముఖ్యంగా vijayawadaలో నగర నడిబొడ్డునున్న ఆర్టీసీకి చెందిన నాలుగు వందల కోట్ల పైగా విలువ చేసే ఐదు ఎకరాల భూమిని లులు హైపర్ మార్కెట్ కి కేటాయించాలని భావించడం, నిర్ణయం తీసుకోవటం సహేతుకం కాదని jana chaitanya vedika భావిస్తూ ఉంది. లులు కంపెనీ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బై శాఖలతో ఉంది. ఒక్కొక్క శాఖలో రెండు వందల యాభై మందికి మాత్రమే ఉపాధిని కల్పిస్తూ ఉంది. అవి కూడా చాలా తక్కువ సామాన్యమైన జీతాలు ఇస్తున్న పరిస్థితి. లులు హైపర్ మార్కెట్ వస్తే vijayawada పరిసర ప్రాంతాల్లో, vijayawada నగరంలో చిన్న చిన్న కిరాణా షాపులు, చిన్న చిన్న వ్యాపారస్తులు వారి ఉపాధిని కోల్పోతారు. మరొకవైపు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే అవకాశం కానీ, మంచి జీతాలతో ఉద్యోగాలు ఉద్యోగాలు వచ్చే అవకాశం కానీ కనపడదు. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఐదు శాఖల్లో సగటున రెండు వందల యాభై మందికి మాత్రమే ఉపాధి అందిస్తూ ఉంది లులు కంపెనీ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించిన ఈ కంపెనీ ఎక్కువ భాగం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో, కొన్ని ముస్లిం దేశాల్లో, భారతదేశంలో పన్నెండు చోట్ల ఈ కంపెనీలు ఉన్నాయి. కానీ ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఈ లులు సంస్థకి ప్రోత్సాహకాలు ఇవ్వటం కానీ, భూములు కేట కట్టబెట్టడం కానీ జరగలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, ప్రభుత్వ భూముల్ని, ఆర్టీసీ భూముల్ని, ప్రజాధనాన్ని ప్రైవేట్ కంపెనీలకి కట్టబెట్టాలనే ఆలోచనని విరమించుకోవాలని jana chaitanya vedika భావిస్తోంది. ఇప్పటికే ఆర్టీసీ కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు, పౌర సంస్థలు, ప్రజా సంఘాలు నిరసన తెలియజేస్తున్నాయి. ఈ నిరసనను గమనించి, ప్రజా వ్యతిరేకతను గమనించి చంద్రబాబు నాయుడు గారు తన నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటారని భావిస్తున్నాను.